జై శ్రీమన్నారాయణ. విషవత్ పురుషుని చలనము. 200 కోట్ల సంవత్సరాలుగా ప్రకృతి వికసిస్తుంటే 200 సంవత్సరాలుగా విస్తరించిన ఆధునిక విజ్ఞానం 20 సంవత్సరాలుగా వెర్రితలలు వేస్తూ రాబోయే 20 సంవత్సరాలలో భూమిపై జీవి ఉండదా అనే ప్రశ్నను మేధావులలో రేకెత్తిస్తోంది. దీనికి మూల కారణాలు ఏమిటి? విషవత్ పురుషుడు మిథునంలో ఉన్నది లగాయతు వసంత విషువత్ మిథునంలో ఉన్న సమయం, దానికి ముందు వెనుకలు కూడా ధనుస్సులో మూలాధార స్థితి ఉండటం వలన ధనస్సు రాశి, మీన, మిథున, కన్యా రాశులపై కూడా ప్రభావాన్ని కలిగి ఉంటూ వ్యాపారాలకు సంకేతమైన కన్యను, వైద్యమునకు సంకేతమైన మిథునమును, కవితకు సంకేతమైన మీనమును ప్రభావితం చేస్తూ ఆధ్యాత్మిక దృక్పథం ప్రధానంగా కవిత్వం, వైద్యం, వ్యాపారం విస్తరించేలా చేయగలిగింది. వర్తమాన కాలంలో వసంత విషువత్ మీనానికి చేరుకోవటం వలన కన్యలో మూలాధార స్థితి ఏర్పడి వ్యాపారమే వైద్యాన్ని వ్యాపారంగా మార్చటం, కవిత్వాన్ని వ్యాపారంగా మార్చటం, ధనస్సులోని సత్యాన్వేషణ దృక్పథాన్ని కూడా వ్యాపారంగా మార్చటంలో సైన్స్ యొక్క ఉత్పత్తులు అన్నీ గ్లోబల్ వార్మింగ్ హేతుభూతములయ్యే ప్రమాదాన్ని సృష్టించాయి. తపస్వాధ్యాయ నిరతం అనే రామాయణ ప్రథమ శ్లోకాన్ని మనం పరిశీలన చేస్తే తపస్సు స్వాధ్యాయం కంటే ప్రాథమ్యాన్ని కలిగి ఉన్నదై తపస్సు తరువాత అధ్యయనం కొనసాగటం అనే విషయాన్ని సూచిస్తోంది. అలా తపోమూలకంగా విద్యాధ్యయనం సాగితే దీర్ఘకాలికమైన ప్రయోజనాలను, అతి దీర్ఘకాలికమైన మోక్ష ప్రయోజనాన్ని భంగపరచని రీతిలో విద్యా వ్యాసంగం కొనసాగేది. మన ప్రాచీన విద్యలలోని వైద్య విద్యలలో పతంజలి యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకారోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలిరానతోస్మి అనే భావాన్ని మనం గమనిస్తే యోగం ద్వారా మనస్సును, వైద్యం ద్వారా శరీరాన్ని, వ్యాకరణం ద్వారా వాక్కును పవిత్రం చేసే విధానాలను ఆయన తపస్సు ద్వారా గమనించి అందించాడు.
అలా తపస్సు మూలంగా విద్య ఉత్పన్నమైనప్పుడు అది మోక్షోపయుక్తమగటం, ప్రపంచమునకు హితకారి కావటం మనం గుర్తించవచ్చును. తపస్సు లోపించి విద్య కొనసాగితే అతి తాత్కాలిక ప్రయోజనాల నిమిత్తం దీర్ఘకాలిక ప్రయోజనాలను పణంగా పెట్టేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఆధునిక మేధావులు కూడా నైతికత లోపించిన విజ్ఞాన ప్రగతి ప్రపంచానికి వరం కాదు, శాపం అని గుర్తించారు. ఈ దృక్కోణంలో ఆధునిక విద్యలన్నీ తపస్సు ప్రతిపాదికగా విస్తరించనందువలన ప్రపంచానికి వినాశనకారులవుతూ అభివృద్ధి చెందుతూ అదే ప్రగతి అనే భ్రమను కల్పిస్తున్నాయి. 3. వర్తమాన కాలంలో మనం కలియుగంలో ఉన్నాము. మయుని యొక్క చరిత్రను మనం గమనిస్తే పాండవులను మయసభ నిర్మాణం జరిగిన తరువాత అతని ప్రసక్తి మనకు కనబడుటలేదు. అతను పాండవులకు ఆయుధములు సృష్టించిన వ్యక్తి. ఈ పరిస్థితులలో అతడు పాండవులు అరణ్యానికి వెళ్ళిన తరువాత కృష్ణుని యొక్క సందేశాన్ని అనుసరించి దుర్యోధనుని చేతికి చిక్కకుండా ఉండటం కోసం, చిక్కితే ప్రాణాలైనా కోల్పోవచ్చు, లేదా పాండవులను సృష్టించి ఇచ్చిన ఆయుధాల కంటే ఉత్తమమైన ఆయుధాలను కౌరవులను తయారు చేసే ఒత్తిడికి గురి కావచ్చు. ఈ రెండింటి దృష్టిలో పెట్టుకొని ఈ మయుడు దేశాంతరాలకు వలస వెళ్ళిపోయే పరిస్థితులు కల్పించబడ్డాయి. ఈ స్థితిలో కేరళ ప్రాంతంలో కొంతకాలం నివసించి అటు నుంచి సముద్రాన్ని దాటి అమెరికా ప్రాంతాలని చేరుకున్నాడని, ఆ కారణం చేతనే అక్కడ ఉండే రెడ్ ఇండియన్స్ రహస్య స్థానాలలో హోమాదికాలని నిర్వర్తించుకోవటం మొదలైన ఆచరణలు కలిగి ఉన్నాడని, వారే మాయా క్యాలెండర్కు కూడా సృష్టికర్తలని భావించటం కొందరు చేస్తున్నారు. ఆ దృక్కోణంలో ఆలోచన చేసినప్పుడు సూర్య సిద్ధాంతాన్ని సూర్యుని యొక్క ప్రసాదంగా పొందినటువంటి మయుడు తజ్జాతీయులకు సంక్రమింపచేసిన కాల పరిజ్ఞానాన్ని వారు కొంతవరకు అర్థం చేసుకుని ఒక క్రమాన్ని మాత్రం సృష్టించారు. ఆ సృష్టించిన దానిలో 25 625 సంవత్సరం అనే విభాగం ఒకటి కనిపిస్తోంది. ఆ విభాగం మనకు ధ్రువ చరిత్రలో చెప్పబడిన విషువత్ పురుషుని యొక్క సంపూర్ణ భ్రమణం అనేటటువంటి దానిని రాశిచక్రంలో 25 625 సంవత్సరాలుగా గోచరింపచేస్తున్నది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాస్.